బేసిక్గా అయితే లేట్ అయిపోయింది, చేపలు తీసుకురావడానికి వెళ్తున్నాము. అక్కడైతే ఎలా ఉంటాయో, ఇప్పుడు ఈ టైంలో ఉంటాయో ఉండవో తెలీదు. లైవ్ ఫిష్ అయితే అక్కడ దొరుకుతుందని వెళ్తున్నాము. బేసిక్గా మేము ఫోన్ చేసే వెళ్తాను, కానీ ఎక్కువ పెద్ద అంత పెద్ద మోతాదులో ఏం తేవట్లేదు కదా అని పాపం ఫోన్ చేయట్లేదు. అందులో సండే కదా, సండే ఏంటంటే చాలా రష్గా ఉంటుంది, అందరికీ తెలిసిందే. కానీ నేను మాత్రం పక్కాగా చెప్పగలిగింది ఏంటంటే ఇక్కడ శుభ్రం చేసే విధానం ఉంటుందండి, పచ్చి ముక్క తినబుద్ధి అవుద్ది, అంత నీట్గా క్లీన్ చేసి ఇస్తారనమాట. నాకు హైదరాబాద్లోకి ఇక్కడికి నాకున్న తేడా అదొకటే కనిపిస్తుంది. పాపం అక్కడ ఏంటంటే వాటర్ ఫెసిలిటీస్ ఉండకనో, లేదా రోడ్డు మీద అంతసేపు తోమితే ఆ వాటర్ అంతా ఇదైపోతాయనో వాళ్ళు క్లీన్ చేయకపోవచ్చు. కాకపోతే ఇక్కడైతే అలా ఉండదన్నమాట. నాకు ఇక్కడ అలా నీట్గా అంటే రాగానే జస్ట్ మనం కూర వండేసుకునే విధంగా ఉంటాయి. ఒక్కసారి మన నీళ్ళతో ఇలా అనుకొని కూర వండేసుకోవచ్చు అనమాట, అంత బాగుంటాయి. సో అందుకని చెప్పేసి నాకు ఇక్కడికి వస్తే ఆ చేపలు, అందులో నేను డైట్ చేస్తున్నాను కదండి, చేప ముక్కలు తింటే చాలా మంచిదన్నమాట.
అసలు ఇక్కడ తిన్నే తిండు చేపలు, కానీ వండాలి పెట్టాలన్న ఇది ఎక్కువ ఉంటుంది.
అంటే వాళ్ళకి ఇష్టం అండి, బాగా ఇష్టమైన వాళ్ళకి వండి పెట్టడంలో ఉన్న కిక్కే వేరు. నాకు ఫస్ట్ నుంచి పెట్టడం బాగా ఇష్టం, ఫుడ్ వండడం కానివ్వండి బాగా ఇష్టం. అది గొప్పగా చెప్పుకున్నాను మళ్ళీ మీరు అంటారేమో, నాకు అట్లా ఇష్టం అండి ఫుడ్ చేసి పెట్టడము, లైక్ ఇంకేదైనా హెల్ప్ చేసి పెట్టడము, అట్లాంటివి ఇష్టపడుతూ ఉంటాను నేను బేసిక్గా. అండ్ కానీ నేను మొన్న ఒకరికి చేసిన హెల్ప్ చాలా పెద్ద దెబ్బతీసింది. మధు అయితే పిచ్చ తిట్టు తిట్టాడు నన్ను. సో అనవసరంగా వాళ్ళకి హెల్ప్ చేసావు నువ్వు, వాళ్ళ బుద్ధి చూపించుకున్నానని చెప్పేసి అన్నాడు. సో అది ఎవరనేది పక్కన పెట్టేస్తే ఎవరి కర్మకి వాళ్ళని వదిలేయటం అంతేనండి. నేను కర్మని నమ్ముతాను. సో మనం మంచి చేసుకుంటూ వెళ్ళాలి, దేవుడు అనే వాళ్ళు ఉంటారు, దేవుడు ఖచ్చితంగా చూసుకుంటాడు అనేది నా నమ్మకం అనమాట. మిగతాది భగవంతుడికి తెలుసు. ఇప్పుడు ఒక మనిషిని మనం, నేను ఇప్పుడు మన మనుషులం మోసం చేశారు కదా అని ఒకరు అందరూ అలానే అనుకోలేం కదా. సో ఆస్తి నష్టం జరగకపోవచ్చు, కానీ మనసుకి బాగా బాధ అనిపిస్తుంది అదనమాట. సో ఈరోజైతే మేమైతే వైరాకి వెళ్తున్నాము. మీకు దారి చూపిస్తాను చూడండి.
నేను ఇందాక నుంచి నాకు వైరా వైరా అంటే నేను కొణిజర్ల ఐడియా వస్తుంది.
ఆహా,
ఈ వైరా అంటే ఓ వైరానా, అప్పుడు మనం పోయిందా
ఇక్కడే అనుకున్నావు నువ్వు అని. ఇక్కడ జస్ట్ 10 minutes ఏమవుతుంది అంతే, 3 కిలోమీటర్స్ అంతే ఇక్కడ నుంచి మా దగ్గర నుంచి.
15 minutes.
సో ఇదన్నమాట. ఇప్పుడంతా ఇది ఫుల్ డెవలప్డ్ ఏరియా అండి, చాలా చాలా డెవలప్ ఏరియా అనమాట. మీరు కనుక ఇటువైపు ఇళ్ల స్థలాలు తీసుకుంటే మాత్రాన అసలు మస్తు ఉంటుంది. సో ఇప్పుడైతే మేము ఇక్కడ ఇదిగేమో కొణిజర్ల, దీన్ని కొణిజర్ల అంటారండి. ఇదేనా కొణిజర్లేనా మధు? ఓకే, డబ్బుకు ఇందాక ఫోన్ చూసుకున్నాం కదా, చూడలే అందుకని అడిగా. కొణిజర్ల ఎక్కువ ఇక్కడ శాతం మేము రైస్ అంతా తీసుకుంటాము. ఇక్కడ మేము మళ్ళీ వచ్చినప్పుడు అటు నుంచి అల్లం వెల్లిపాయలు, కొత్తిమీర, నూనె, ఉల్లిపాయలు అవి తీసుకోవాలి.
ఖమ్మంలో మాత్రం వేడిగానే ఉందండి, చాలా వేడిగా ఉంది. మేము వార్తల్లో చూసి అంటే భద్రాచలం వైపు కుండపోత వర్షము, చాలా మునిగిపోతుంది భద్రాచలం అని కొన్ని చోట్ల వార్తలు చూసినప్పుడు కూల్గా ఉంటుందేమో అనుకున్నా, ఇటు సైడ్ ఎలా ఉంటుందో వర్షం అనుకున్నాను.
నిన్న
కానీ మరి మేము వచ్చిన దగ్గర నుంచి ఇంతవరకు వర్షం లేదు, ఏం లేదు, బట్ వేడిగా అయితే ఉంది. మేము ఇక్కడ నుంచి మళ్ళీ రెడీ ఇప్పుడు వచ్చి మళ్ళీ కూర వండేసిన తర్వాత మధువాళ్ళు తినేసి తింటారో లేదా వచ్చాక తింటారు. మళ్ళీ వాళ్ళు మధువాళ్ళు బయలుదేరి వాళ్ళ ఇంటికి వెళ్తున్నారండి. వాళ్ళ అమ్మ నాన్నగారిని చూసేసి మళ్ళీ వస్తారంట. వచ్చిన తర్వాత లంచ్ చేసేసి అక్కడ నుంచి మళ్ళీ మేము ప్రోగ్రామ్కి వెళ్ళిపోతాము, ప్రోగ్రామ్కి రెడీ అయిపోతాం అనమాట. సో అది ఈరోజు ప్లాన్ అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ మేము హైదరాబాద్కి వచ్చేస్తాము. మళ్ళీ రేపు మార్నింగ్ పిల్లలకి అంతా స్కూల్ ఉంది కాబట్టి అదనమాట అండి. మొత్తానికైతే ఈరోజు ప్లానింగ్ అంతా మీకు చెప్పడం జరిగిందనమాట. ఓకేనండి. నీ దీవెన వాళ్ళకి నిన్న సాంగ్ షూట్ చేశాను. అసలు నేనైతే ఖాళీగా ఉన్న ప్రసక్తే లేదండి. నేను కొద్దిసేపు ఖాళీ ఉంటే ఉమాకు వచ్చే సాంగ్ తీయమంటది, సుంతా ఒక సాంగ్ తీయమంటది, దీవెన ఒక సాంగ్ అడుగుతుంది, యోధా ఒక సాంగ్ అడుగుతుంది. ఇది కాక సీనిగాడు అన్నయ్య నన్ను ఒకసారి కొంచెం మంచి తీయన్న వీడియో అని, మొన్న వీడియో బాగా పోయింది కదా ఉమాను వాడు చేసిన సాంగ్, అట్లా మళ్ళీ అట్లా అడుగుతున్నారు. ఓపికన్నంత వరకు అయితే చేస్తున్నాను. మిగతా టైంలో ఏంటంటే వాళ్ళు నేర్చుకోవడం బెటర్గా అనిపిస్తుంది అండి. ఎవరికి వాళ్ళు నేర్చుకుంటే ఏంటంటే ఎవరి మీద డిపెండ్ అవ్వరు కదా. సో ఒక పని అనేది నేర్చుకోవడం చాలా important. Okay, and thank you so much అండి. మళ్ళీ ఆ చేపల దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తాను. ఇక్కడ
ఇరవై జాబ్ వచ్చిందిలే కానీ అది దారి ఒకటి లేదు మొన్న.
ఇంకో చేపలు తెచ్చానండి. ఇప్పుడు కూర వండడమే. కూర మొత్తం వండాలి సేమ్ అంతే. ఇదిగోండి ఇప్పుడు మసాలా మాత్రం స్పెషల్. అన్నీ విడివిడిగా వేయించుకుంటా. ధనియాలు, మెంతులు, జీలకర్ర. ధనియాలు ఎన్ని చూసుకున్నానో అంతలో హాఫ్ జీలకర్ర, జీలకర్ర తీసుకున్నాను అంత హాఫ్లో మెంతులు విడివిడిగా వేయించుకొని 4-5 వెల్లిపాయ రెమ్మలు వేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటాను నేను. కొంచెం ఉప్పు వేసి మిక్సీ పడతాను అండి. ఇలా మిక్సీ పట్టుకొని చేపల పులుసులో వేస్తాను. చేపలు చూడండి ఎంత నీట్గా కడిగారో చూడండి, చూసారా? అదే మనకి అక్కడైతే అసలు ఎట్లుంటుంది కొన్ని చోట్ల
పొట్టు లేదు, నీట్గా ఉంది.
నీట్గా ఉంటుంది. ఆ ముక్క కూడా చూడండి మంచిగా అనిపించింది, పిల్లలు కూడా మంచిగా పెట్టాలనిపిస్తుంది.
ఎక్కడ లేదు.
సో అదనమాట. మా సింత ఎలా ఉందో ఒకసారి చూపించు. ఖమ్మం వచ్చాక ఎట్లుందో
ఖమ్మం వచ్చిన దానికి ఫుల్ పని.
కదలకుండా ఉండు, ఫోటో కదలకుండా ఉండు.
గదంతా సరే ఎంతసేపు నా ట్యాబ్లెట్ ఉంది. గదంతా సర్దేసుకున్నాం.
సో మా ఆవిడ కోసం అని నేను ఏం తీసుకొచ్చా తెలుసా? ఇదేంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇదేంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ఆవిడ తీసుకొచ్చాను, మా ఆవిడ కోసం తెచ్చా. కనిపించట్లేక పేరు. కొబ్బరి బొండ నీళ్ళు తీసుకొచ్చాను ఇక్కడ.
అవును, నావేవి నావేవి
అప్పటికప్పుడు నువ్వు దాగుడు జలుబు వచ్చిందన్నావు పోసి నీకు కావాలని తెచ్చా కదా, మొత్తం మీద దాగి 2 బాటిల్ తెచ్చా. నువ్వు పోయేటప్పుడు ఇప్పిస్తాను. అదే
ఏం మాట్లాడుతున్నా?
ఆ బాటిల్ ఏంటంటే మనకి ఇట్లా 3 కాయలు పోసి సీల్ చేసి ఇస్తారు అమ్మటే.
ఇప్పుడు
100 రూపాయల బాటిల్.
అబ్బా, నాకు చెప్పడం చెప్పలే కదా.
పెద్దది ఏమన్నా ఉందేమో చూస్తా గిన్నెలో, ఒక్క నిమిషం.
ఏంటి ఆయిల్ పోస్తున్నానండి, కొంచెం వేగనిద్దాము.
నేను చెప్పలేదా మరి?
సరే, దీంట్లో కొన్ని మెంతులు వేసి, ఉల్లిగడ్డలు వేసి, పచ్చిమిరపకాయలు వేసి మగ్గిన తర్వాత ఉప్పు కారం వేసి పులుసు పోసిన తర్వాత చాప ముక్కలు వేసిన తర్వాత చాప పులుసు మగ్గిన తర్వాత ఈ పులుసు వేస్తాను.
మెంతులు అక్కడే ఉన్నాయి.
అంతేనండి, మొత్తానికి చూపిస్తా. రెగ్యులర్గా చూసేదే కదండి, మళ్ళీ మీరు ఎందుకు ఇలాంటి వీడియో చూడాలనుకుంటే నా YDTV Non Veg Foodలో ఉంది, చూసేయండి. Thank you.
చేపల పులుసు మా అదిరిపోయింది, సూపర్గా ఉందండి. తిన్నా నేను, మస్తు ఉంది, చాలా బాగుంది.
5 గంటలకు తినాలి. వీడికి ఎందుకు బాగుందంటే సునీత
ఫస్ట్ టైం నేను అన్నం తినకుండా ఇప్పటిదాకా వెయిట్ చేయటం.
ఎవరి కోసం?
డ్యాన్స్ వీళ్ళ సర్ప్రైజ్ అన్న, నాకు సర్ప్రైజే, నాకు కాలిపోయింది పొట్టంతా. అతను ఇంట్లో కూడా తినకుండా ఇక్కడికి వచ్చి తింటున్నా.
సురేష్ తీసుకుంటుండలే, వదిలే.
ఎండ కొడుతుంది ఇప్పుడు. ఆన్ చేసే అమ్ములు. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు?
మరి టైం ఎప్పుడేమవుతుంది ఆగురా, ఎండబడుతుంది.
బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. చాలా రోజుల తర్వాత మా తమ్ముడు మా మేనకోడలు అయితే వచ్చిందనమాట.
ఏది ఏ ఛానల్ వస్తుంది? ఆగండి ఒకసారి, ఆగండి.
సో నాకు
ఒక నిమిషం, ఒక నిమిషం.
హలో అండి, అందరికీ నమస్కారం. వాళ్ళ తమ్ముడు వచ్చిండు, చిన్న చేపలు తీసుకుని వచ్చిండండి.
ఆగు, ఆగు. ఆపవే, అది ఆపు, అది.